Welcome to Palnadu Prajanadi. మీడియాతో మాట్లాడుతున్న గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
పాత్రికేయ విలేకరులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి సాధారణ సమావేశం నిర్వహించాలని చెప్పేసి కూడా మరి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్తగా శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు కూడా ఎన్నికవటం కూడా జరిగింది. మరి ఎన్నికల కోడ్ కావచ్చు, అదేవిధంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ నెల రోజుల వ్యవధిలో కూడా సుమారు ఈ 3 నెలల వ్యవధిలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోవడం కూడా జరిగింది. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ నెల 20వ తేదీన అనగా శనివారం మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్ నందు మరి సాధారణ సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి కూడా మరి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. మరి సాంప్రదాయం ప్రకారం మరి కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా దీంట్లో ఎక్స్ అఫీషియో సభ్యులుగా వాళ్ళు అందరూ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క సాధారణ సమావేశానికి ఆహ్వానించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్నికైనటువంటి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు కూడా వాళ్ళు ఎక్కడ ఎక్స్ అఫీషియో సభ్యులుగా వాళ్ళు ఉండదలిచారో వాళ్ళకి ఆప్షన్ అడుగుతారు. ఆల్రెడీ మా ఛాంబర్ నుంచి వాళ్ళని ఆప్షన్ అడగటం కూడా జరిగింది. దానికి ముగ్గురు శాసనసభ్యులు మున్సిపల్ కార్పొరేషన్లో మీ ఎక్స్ అఫీషియో సభ్యులుగా మేము ఉంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కూడా మరి కౌన్సిల్ లోపల సమయం ఉంది కాబట్టి వాళ్ళు కూడా వారికి కూడా మేము సర్క్యులర్ పంపించాం. వారు కూడా మరి ఆప్షను మరి గుంటూరు ఇస్తారనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పాలకవర్గం ఏర్పడి 3 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 3 సంవత్సరాల్లో మరి అన్ని ప్రాంతాల్లో కూడా అంటే మీరు ఒకసారి చూసుకుంటే గత 11 సంవత్సరాల క్రితం వరకు కూడా గుంటూరు నగరపాలక సంస్థలో పాలకవర్గం లేకపోవటం చాలా దురదృష్టకరం.
మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2021లో మరి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు పెట్టడం, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేమందరం కూడా కార్పొరేటర్లుగా, మేయర్గా, డిప్యూటీ మేయర్గా మరి అందరం వివిధ పార్టీల నుంచి ఎన్నుకున్న తర్వాత మేమందరం కూడా కలిసికట్టుగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేశామనేటువంటి మాట అతిశయోక్తి కాదు, ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఈ 3 సంవత్సరాల కాలంలో మరి అభివృద్ధి విషయంలో మేము చాలా ముందున్నాం అని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేము ప్రాంతం చూడలా, కులం చూడలా, మతం చూడలా, ఏ పార్టీ అనేది కూడా చూడలేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అనే విషయంలో మేము పరిగెత్తామనేటువంటి మాట అక్షర సత్యం. ఏ డివిజన్లో చూసినా కూడా కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు ప్రజలకు ఉపయోగపడేటువంటి పార్కులు, వాకింగ్ ట్రాకులు, అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్, కాలువలు, మంచినీటి పైపు లైన్లు అన్నిటిని కూడా మేము అభివృద్ధి చేశామనేటువంటి మాట మేము చాలా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం. మరి కొత్తగా శాసనసభ్యులు ఎన్నికయ్యారు, పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు. ఎందుకంటే మన గుంటూరు నుంచి ఎన్నికైనటువంటి మరి పార్లమెంట్ సభ్యులు చంద్రశేఖర్ గారు, మరి నాకు తెలిసి కేంద్ర మంత్రిగా గుంటూరులో ఇంతవరకు ఎవరైనటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడో నాకు చిన్నప్పుడు కొత్త రఘురామయ్య గారు అయ్యారని చెప్పేసి చెప్తూ ఉంటారు, అది కూడా నాకు తెలీదు. కానీ గుంటూరులో పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి చంద్రశేఖర్ గారు ఈరోజు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి అవటం, ఆయన కేంద్ర మంత్రిగా ఉండటం కూడా మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి గుంటూరులో కొన్ని రైల్వే ప్రాజెక్టులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చేటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ను కూడా మరి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో మేము మా వంతు మేము కొంతమేర మేము ప్రయత్నం చేశాం. మా ఎస్టిమేట్లు తయారు చేయటం, ఎంత అవుద్ది, మా భాగస్వామ్యం ఎంత, కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఎంత అని చెప్పేసి మేము అందరం కూడా ఎస్టిమేట్లు తయారు చేసి మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళటం కూడా జరిగింది. అప్పుడైతే మాకు సానుకూలమైనటువంటి స్పందన అయితే మాత్రం రాలా. కానీ ఇప్పుడు పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నికైనటువంటి వారు కేంద్ర మంత్రిగా ఉండటంతో మంచిది కాబట్టి మరి వారు యొక్క నిధులు తీసుకురావాలని చెప్పేసి కూడా వారిని మేము మనస్ఫూర్తిగా కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గుంటూరు నగరానికి ఒక ఐకాన్ లాగా ఉండేటువంటి పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ను కూడా మేము టెండర్ దశలో పూర్తయింది. అదేవిధంగా ఆ మార్కెట్ నమ్ముకున్నటువంటి 354 మంది ఏదైతే ఈ యొక్క వ్యాపారం చేసుకున్నటువంటి కూరగాయల వ్యాపారం చేసినటువంటి వాళ్ళకి ఏదైతే మేము షాపులు నిర్మాణం చేసి ఇస్తా ఉన్నామో వాటిని ఆ యొక్క పూర్తిగా ఆ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ కట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. మరి తప్పకుండా మరి అభివృద్ధి విషయంలో మేము ఏదైతే గతంలో పార్టీ అనేది కూడా చూడకుండా మేము అభివృద్ధి విషయంలో మేము అన్ని ప్రాంతాల్లో కూడా మరి ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా అన్ని ప్రాంతాలు మేము అభివృద్ధి చేశామో ఆ అభివృద్ధి విషయంలో కూడా మేము అందరం కూడా మరి కలిసి పనిచేస్తామని చెప్పేసి కూడా మేము అందరం కూడా చెప్తా ఉన్నాం. మరి రేపు దగ్గర దగ్గరగా 3 నెలలు అవుతూ ఉంది కౌన్సిల్ సమావేశం పెట్టి. రేపు 20వ తారీఖు శనివారం ఉదయం 10:30కి మరి సాధారణ సమావేశం పెడతా ఉన్నాం. దానికి శాసనసభ్యుల్ని అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుల్ని కూడా స్వయంగా మా అధికారులు వెళ్ళి వాళ్ళని ఆహ్వానిస్తారు. నేను కూడా ఫోన్ ద్వారా వారికి సమాచారం ఇచ్చి వాళ్ళని కూడా ఆహ్వానిస్తాం. తప్పకుండా ఎవరు ఎన్నుకున్నా కూడా మనము ప్రజలకు సేవ చేసేటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉండాలి కాబట్టి, ఉంటారు కాబట్టి తప్పకుండా అభివృద్ధి విషయంలో తప్పకుండా మేమందరం కూడా మా డిప్యూటీ మేయర్లు కావచ్చు, మా కార్పొరేటర్లు కావచ్చు, అదేవిధంగా ఇతరితర ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కూడా మేమందరం కూడా అభివృద్ధి విషయంలో తప్పకుండా మేము చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి చెప్తూ రేపు 20వ తారీఖు సాధారణ సమావేశం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీరేం కౌన్సిల్ సమావేశం అంటున్నారు. మీ పార్టీ కౌన్సిలర్లు చాలామంది కార్పొరేటర్లు టీడీపీ కార్యాలయ ధ్వంసం కేసులో ఉన్నారంట. చాలామంది అబ్స్కాండ్ అయ్యారు, కొంతమంది ముందస్తు బెయిల్ కోసం ఉన్నారు, కొంతమంది అరెస్ట్ అయినట్టు చెప్తున్నారు.
అంటే కొంతమంది కార్పొరేటర్లు ఉన్నారనేటువంటి మాట విజువల్స్తో చూస్తే తెలుస్తూ ఉంది. మరి వాళ్ళైతే మాత్రం ఎక్కడా కూడా అంటే ఆ యొక్క లొకేషన్లో అయితే ఉన్నారు కానీ ఎక్కడా కూడా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఎక్కడా కూడా లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ధర్నా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. మరి నేను పోలీసు వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను, వాళ్ళ ప్రేమ ఎంతవరకు ఉందో చూసి మరి కేసు నమోదు చేయాలని చెప్తా ఉన్నాను. నాకైతే వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ మీద కార్యాలయం మీద వెళ్ళటం అయితే మాత్రం 100కి 100% అది తప్పు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఒకటైతే చెబుతా ఉన్నాను, ఆ దాడి జరిగిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు అయితే మాత్రం దాడి చేసినటువంటి వాళ్ళని మాత్రం మందలిచ్చినటువంటి మాట ఇది 100% వాస్తవం. అది
ఇప్పటికి కూడా కేసుల నుంచి తప్పించుకోవడానికి మీ పార్టీ సహకారం అందిస్తుందని చెప్తున్నారు.
మా పార్టీ ఎటుపోయి ఎట సహకారం అందించింది?
మీరే వెళ్ళి మద్దతు పలికారుగా, మీరు వెళ్ళి మంగళగిరిలో పరామర్శించారు కదా.
ఎవరు? యాజ్ ఏ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కాబట్టి కేసు ఎలా పెట్టారు, ఏ విధంగా పెట్టారు అనేటువంటిది పోలీసు వాళ్ళని కనుక్కోవడానికి మేము వెళ్ళటం జరిగింది. మేము దాంట్లో న్యాయ న్యాయాలు విచారించి మేము కేసు పెట్టడం అని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు.
సార్, దాడిలో పాల్గొన్న వాళ్ళకి ప్రమోషన్లు, మంచి పదవులు ఇచ్చారు కదా సార్, ఎట్లా మందలిస్తారు సార్? మందలించారు ఎలా చెప్తారు? ముఖ్యమంత్రి గారు మందలించారని కొత్త పదవులు వచ్చినాయి కదా ఒక్కొక్కరికి.
ప్రమోషన్లు ఎక్కడ ఇచ్చామండి శర్మ గారు? మీరు లేనిపోయిన కొత్త కొత్తవి తీసుకొస్తారండి మీరు.
లేనిపోయింది వాస్తవం
అది కాదు, మీరు కొత్త కొత్తవి తీసుకొస్తారు ప్రమోషన్లని.
ఆహా, జగన్ గారు మందలించారంటాం చాలా విడ్డూరంగా ఉంది సార్. ఆ మాట. మాజీ సీఎం గారు టీడీపీ ఆఫీస్ దాడి చేసినప్పుడు మందలించారు అంటాం చాలా విడ్డూరంగా ఉంది.
నూటికి ఏమండి, నేను చెబుతానండి, దాడి చేసినటువంటి తరువాత అప్పుడు ముఖ్యమంత్రి మా నాయకుడు, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేసినటువంటి వాళ్ళని మందలించేటటువంటి మాట అక్షర సత్యం. ఇది వాస్తవం.
సార్. ఓపెన్గా ఖండించినా ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
ఇది వాస్తవం. నాకు తెలుసు కాబట్టి చెబుతా ఉన్నాను.
కాదు, అప్పుడు ముఖ్యమంత్రి ఖండించినా కూడా ఇవాళ మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఖండించలేదు కదా కనీసం. ఇలా అబ్బాయి మీరు పలానా పార్టీ ఆఫీస్కి దాడి చేయడం తప్పని ఖండించినా కూడా ఇవాళ రేపు పొద్దున్న ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఇప్పుడు వీటన్నిటికన్నా శర్మ గారు వీటన్నిటికన్నా ముందు ఆ వల్లభనేని వంశీని రెడ్ కార్నర్ నోటీసు, లుకౌట్ నోటీస్ వేసి తీసుకురండి ముందు. ఇప్పుడు నా ఎంత ఏదో ధైర్యంగా రొమ్ము ఇరిచి అన్యాయంగా భువనేశ్వరి గారిని అన్నాడు కదా ఆయన. మరి 4వ తారీఖు సాయంత్రం మరి అమెరికా పారిపోవడం దేనికి ఆ వ్యక్తి?
మీ పార్టీ సానుభూతి పరుడే కదా.
అయినా సరే కొన్ని మాటలు ఖండించాల్సిన అవసరం ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం అది,
సో మీరు మొత్తం మీద వేరే ఆలోచనలో ఉన్నారు.
అది ఓకేనా?
మేయర్గా మీరు ఏం చర్య తీసుకోబోతున్నారు? అవన్నీ నిజాలేనా?
అంటే వివిధ పత్రికల్లో వచ్చినటువంటి మాట వాస్తవం అండి, నేను కూడా చూశాను.
వచ్చినాయి వాస్తవమా?
వచ్చినటువంటి మాట వాస్తవము. కొన్ని చోట్ల అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అయితే జరిగినటువంటి మాట నేను కూడా వినడం కూడా జరిగింది. దానికి సంబంధించి రేపు 20వ తారీఖు కౌన్సిల్ మీటింగ్ పెడుతున్నాం కాబట్టి తప్పకుండా దాని గురించి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఏదైనా తప్పు అయితే మాత్రం ప్రభుత్వానికి లేఖ రాస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి. మరి అదే విషయంలో 100కి 100% మా పాలకవర్గం మొత్తం సహకరిస్తుంది. ఒకటి,
మీరు కలిసిపోతారా
కలిసిపోవటం అంటే అభివృద్ధి విషయంలో అయితే మాత్రం, ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినా మేము ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినా మాకున్నటువంటి పీరియడ్లో వాళ్ళకున్నటువంటి పీరియడ్లో వాళ్ళు ఎన్నుకున్నారు ప్రజలు కాబట్టి, మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి కలిసి పని చేయవలసినటువంటి విషయం ఉంది.
టీడీపీతో కలిసి పనిచేస్తారు.
నథింగ్. అభివృద్ధి విషయంలో కలిసి
అదే సార్, అభివృద్ధి విషయంలోనే టీడీపీతో కలిసి పనిచేస్తారు.
ఏ పార్టీతో అయినా ఎవరుంటారో, సభ్యులు ఉన్నారో, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరితో కలిసి పనిచేస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ఏదైనా సరే ఇప్పుడు పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ కావచ్చు, లేకపోతే ఈ ఫ్లైఓవర్స్ కావచ్చు, ఈ రైల్వే ఇవి కావచ్చు, వీటన్నిటిని కూడా మరి అభివృద్ధిలో భాగస్వామ్యంగా ఇప్పుడే ఆల్రెడీ చెప్పాను కదా నేను.